దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి మరి యొక్క దినమును దేవుడు మనకు అనుగ్రహించిన విధానమును బట్టి ఆ దేవునికి మనమందరం కూడా మరి ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాన ఈ మధ్యకాలంలో జరిగినటువంటి అమెరికా ధనవంతులు ఉండేటువంటి గొప్ప దేశం, పేరు ప్రఖ్యాతలు కలిగిన దేశం అమెరికా. ఆ దేశంలో అత్యధికమైన ధనవంతులు నివసించే నగరము లాస్ ఏంజల్. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎన్నో వార్తలు వింటున్నాం, ఎన్నో ఎంతోమంది సేవకులు వాటి గురించి చెప్తూ ఉన్నారు. అయితే మనము కూడా కొన్ని మాటలను మనం చూద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, లాస్ ఏంజల్ నగరం ఎందుకు నరకబడింది? నీతిమంతుని ఇల్లు నిలవబడింది. కారణం ఏంటి? అందులో ఉన్నటువంటి కుటుంబాలన్నీ అనగా గృహాలన్నీ దహించబడ్డవి. ఒక్క నీతిమంతుని ఇల్లు నిలబడింది. అంటే దేవునిలో నీతిగా జీవిస్తే మన గృహాలు నిలబడతాయి ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే లాస్ ఏంజల్స్ నగరంలో నిజంగా వారు దేవుణ్ణి ఎంత అవమానానికి గురి చేశారు. దేవుణ్ణి అవమానపరచడం, దేవుణ్ణి అవమానపరిస్తే మనకు అవమానం కాదా? ఆ విషయాన్ని మర్చిపోయారు వారు. బ్రతుకుచున్నారంటే వారికి ఆరోగ్యం ఇచ్చిందంటే దేవుడి వలననే కదా, మర్చిపోయారు. ఒక్కొక్కరంత ధనాన్ని కలిగి ఉన్నారు, మంచిదే. ఆ ధనము ఉందని చెప్పి నీవు విర్రవీగితే అది భయంకరమైన బూడిదగా మారిపోతుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నీతిమంతుని ఇల్లు నిలబడింది అక్కడ. ఈనాడు దేవుని వాక్యములో ఎంతమంది నీతిమంతులు ఉన్నారో వారి జీవితము నిలబడింది, వారి గృహాలు నిలబడినాయి ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే మనం చూసినట్లయితే సొదొమ గొమొర్రా పట్టణంలో దేవుడు నాశనం చేశాడు. అలాగైతే సొదొమ గొమొర్రా పట్టణాలు దేవుడు నాశనము చేశాడు. చేసే ముందు ఒక్క నీతిమంతుని తప్పించాడు దేవుడు.
అంతకంటే ముందుగా ప్రియ దేవుని బిడ్డలారా, నోవాహు నీతిమంతుడు. ఆయన నీతి ఆ ఆయనను ఆయన కుటుంబాన్ని రక్షించేటట్టు చేసింది. అంతే. ఈనాడు లాస్ ఏంజల్స్లో జరిగిన సంఘటన అది. ఆ యజమానుడి యొక్క నీతి ఆయనను రక్షించేటట్టు చేసింది. తన గృహము దగ్గరికి నిప్పు వచ్చింది కానీ తగలబడలేదంటే కేవలం అది దేవుని కృపే. నీతిగా ఉంటే నీవు నిప్పులో ఉన్నా ఏం కాదు. దేవుని వాక్యములో ఆది కాండము మనం చూద్దాం ప్రియ దేవుని బిడ్డలారా. ఆది కాండము ఏడవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ ఎన్నో విషయాలను మనం చూస్తాం. యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలోనికి ప్రవేశించుడి. ఈ మాట వినండి ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడు మనల్ని చూచే దేవుడు. నువ్వు నీతిగా ఉంటున్నావా, పవిత్రంగా ఉంటున్నావా, అపవిత్రంగా ఉంటున్నావా, దేవునికి అవమానకరంగా జీవిస్తున్నావా, లోక సంబంధిగా జీవిస్తున్నావా, దేవుడు చూస్తున్నాడు. వారు దేవుని అవమానపరచడమే కాదు, వారి వారి జీవితంలో కూడా వారు దేవుని యందు భ్రష్ట జీవితాన్ని కలిగి ఉన్న ఏముంది వారిలో? వారు ధరించే బట్టలు బట్టలు దరిద్రమైనవి, వారు వేసుకునే వస్త్రాధారణ నీచమైనది, వారి జీవితమే దరిద్రమైనదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దేవుని గ్రంథములో పరిశుద్ధంగా జీవించిన వారికి మీరు ఫ్యాన్స్ అవ్వాలి. అంటే ఎవరిని చూసి నువ్వు ఫాలో అవుతున్నావో ఆ వ్యక్తి వ్యక్తిత్వము, అతని చేస్తున్న పని కూడా ఇంపార్టెంట్. లాస్ ఏంజల్ నగరంలో ఉన్నవారు అట్టి వారే కదా. దేవుడు చూడడా? దేవునికే జీరో వేస్తే మన జీవితం కూడా జీరోనే అన్న విషయం. ఆయనకు జీరో వేసి నువ్వేమన్నా మార్కులు సంపాదించాలనుకుంటే నీ జీవితం బూడిదే అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఆ నీతిమంతుడైన లోతు విషయంలో దేవుడు ఎంత మంచి సాక్ష్యం చెప్పాడు ప్రియ దేవుని బిడ్డ. ఆ లాస్ ఏంజల్ నగరంలో కూడా ఉన్న నీతిమంతుడి ఇండ్లు నిలబడింది. ఎంత గొప్ప సాక్ష్యం. నీతిమంతుడైన నోవాహుతో దేవుడు అంటున్నాడు, ఈ తరములో నీవే నా ఎదుట నీతిమంతుడు. అక్కడున్న వారిలో అతనే దేవుని ఎదుట నీతిమంతుడుగా కనపడ్డాడు. అందుకే చుట్టూ కాలిపోయినాయి, అతన్ని నిలబడింది. దేవుడు నోవాహు ఇంటిని మాత్రమే రక్షించాడంటే అతని నీతి అంత రక్షించింది. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచి తిని చూచి తిని ఆయన చూచే దేవుడు, మన క్యారెక్టర్ను చూసే దేవుడు, ఆయన మన అంతరంగమును చూసే దేవుడు. నోవాహు క్యారెక్టర్ను చూశాడు, అంతరంగాన్ని చూశాడు. నోవాహు పిల్లల క్యారెక్టర్ చూశారు, వారి అంతరంగం చూశారు. నోవాహు కోడళ్ళ క్యారెక్టర్ చూశారు, వాళ్ళ అంతరంగాన్ని చూశారు. నోవాహు భార్య క్యారెక్టర్ అనగా ఆమె జీవితంను చూశాడు, ఆమె యొక్క స్థితిగతులను చూశాడు. అందుకే నోవాహే కాదు, నోవాహులో ఉన్న కుటుంబం అంతా, నోవాహుతో ఉన్న కుటుంబం అంతా ఎనిమిది మంది రక్షించబడాల్సిందే, దేవుని నిర్ణయం అది. ప్రియ దేవుని బిడ్డలారా, నీతిగా జీవిస్తే మనం రక్షించబడతాం. పాపములో ఉన్న వారందరూ పతనమైపోయారు ప్రియ దేవుని బిడ్డలారా. నోవాహు కాలంలో ఆ జల ప్రళయము తాకిడికి ఒక్కసారిగా దేవుని వాక్యంలో రాయబడిన మాట ఏమిటో తెలుసా? ఆది కాండం ఏడవ అధ్యాయం పదకొండవ వచనంలో, నోవాహు వయసు యొక్క ఆరు వందల సంవత్సరం రెండవ నెల పదిహేడవ దినమున మహా అగాధ జలముల ఊటలన్నీ ఆ దినమందే వినబడెను, ఆకాశపు తూములు విప్పెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఆకాశమును విప్పాడు, ఆకాశపు తూములను విప్పాడు. గమనించండి. అందుకే లూకా సువార్తలో దేవుడు స్వయంగా నోవాహు గురించి, అతని కాలంలో జరిగిన సంఘటనల గురించి ఎంత చక్కగా మనకు తేట తెల్లగా చెప్తున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. మనం చూడాలి. పదిహేడవ అధ్యాయము మరి ఇరవై ఏడవ వచనాన్ని చూద్దాం. నోవాహు ఓడలోనికి వెళ్ళే దినము వరకు జనులు తినుచు త్రాగుచు. ఈ సినిమా వాళ్ళు, లాస్ ఏంజల్స్లో ఉన్న సినిమా వాళ్ళు తినుచు త్రాగటం వాళ్ళ పని, డాన్సులు వేయటం, అర్ధనగ్నంగా జీవించటం, భ్రష్టులుగా జీవించటం దేవునికి తెలియదా? మీ జీవితము దరిద్రమైన జీవితము, కానీ పరిశుద్ధుడైన దేవుణ్ణి అవమానపరుస్తారా? ఎంతటి వాళ్ళ మనం? మీ బ్రతుకులు ఎలాంటివి? లోక సంబంధమైన బ్రతుకు నువ్వు బ్రతుకుచు ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నావు? ఆలోచన చేయాలి. లోతు దినములలో జరిగినట్టు జరుగును. జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నారు నాటుచు ఇండ్లు కట్టుచు ఉన్నారు. తినుచు త్రాగుచు. నువ్వు ఎంజాయ్ చేస్తూ దేవుణ్ణి అవమానపరుస్తున్నావు. జాగ్రత్త. ఒక దినాన నీకు భయంకరమైన శ్రమ ఉందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ లాస్ ఏంజల్స్ నగరంలోని వారు అట్టి శ్రమను రుచి చూచారు. నోవాహు దినములలో నీతిమంతుడు మాత్రమే ఆయన కుటుంబం రక్షించబడింది. ఈ దినములలో ఆ లాస్ ఏంజల్స్ నగరంలో ఉన్న నీతిమంతుని కుటుంబం నిలబడింది. వారిని సాక్ష్యముగా మనం తీసుకోవాలి. రేపు నా పరిస్థితి ఇంతే కదా, నేను నీతిగా ఉంటే నిలబడతా కదా అని నీతిగా ఉండు. నీకు ఏ నష్టం జరగదు. నష్టం జరిగినా రెండింతలు ఇస్తాడు దేవుడు. కానీ నీతిని విడిచిపెట్టడు. నోవాహును నీతిని దేవుడు చూసి రక్షించాడు. సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి లోతును చూచి దేవుడు లోతును విడిపించాడు. లోతును విడిపించాడు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే చూడండి, పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని నేను చదువుతున్నాను. ఆరు ఏడు వచనాలు చదువుతున్నాను. మరియు ఆయన సొదొమ గొమొర్రాలను పట్టణములను భస్మము చేసి భస్మము చేసి ఎందుకు భస్మం చేశాడు? అక్కడ వ్యభిచారమున్నది, పాపమున్నది, దరిద్రమున్నది, భయంకరమైన దేవునికి వ్యతిరేక కార్యములు జరుగుతున్నాయి సొదొమ గొమొర్రాలు.
లాస్ ఏంజల్ నగరంలో దేవునికి అయిష్టత అక్కడ ఉన్నది. అందుకే భస్మము చేశాడు, బూడిదైపోయింది. ఆకాశం నుంచి అగ్ని కురిచింది, బూడిద చేశాడు దేవుడు. దేవుడు ప్రేమ కలిగిన దేవుడే, కానీ నువ్వు మితిమీరి తప్పులు చేసుకుంటూ పోతుంటే ఆయన చూస్తూ ఉండడన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనం ఏ పాటి వారము? కొంతసేపు కనబడి అంతలోని మాయమయ్యే నీటి బుడగ లాంటి వాళ్ళము. మన జీవితం ఏ పాటిది ప్రియ దేవుని బిడ్డలారా? భస్మము చేశాడు ఆయన. అందుకు ఆ భస్మం ఎందుకు చేశాడంటే, ఆ భస్మము, ఆ భయంకరమైన సంఘటన మనము ఆ భక్తిహీనతను మానుకోవటానికి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అందుకే అంటాడు ఇక్కడ రెండో పేతురు పత్రిక రెండవ అధ్యాయం ఆరో వచనంలో, ఆ పట్టణ సొదొమ గొమొర్రాలను పట్టణములను భస్మం చేసి ముందుకు భక్తిహీనులకు వారికి వాటిని దృష్టాంతరముగా ఉంచుటకే వాటి నాశనము విధించి దృష్టాంతరముగా ఉంచాడు. మనం తెలుసుకోవాలని. అయ్యో సొదొమలో పాపం చేశారు, నేను పాపం చేస్తున్నా, దృష్టాంతరముగా తెలుసుకో. లోకములో నీకు నచ్చినట్టు జీవించద్దు. నీకేదో నువ్వు గొప్పవాడు అని చెప్పి నీకు నచ్చినట్టు మాటలు పలకవద్దు. దృష్టాంతరముగా ఉంచాడు. ఇవి తెలియదా? ఈనాడు ఆ లాస్ ఏంజల్స్లో జరిగిన సంఘటన మరొకసారి జరగదని ఉందా? జరుగుతుంది, నువ్వు తెలుసుకోవాలి. దృష్టాంతరంగా దేవుడు చెప్తున్నాడు. అయితే ఆ క్రమంలో దుష్టులైన వారిని నాశనం చేశాడు, దుర్మార్గులను నాశనం చేశాడు. అందుకే ఏడో వచనంలో దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత, కామ వికారమైన నడవడి, పెళ్లిళ్ళు చేసుకోవటం విడిచిపెట్టటము, చేసుకోవటం విడిచిపెట్టటము, ఇవేదన్నా జీవితం అంటే బొమ్మలాట అనుకున్నారు. వాళ్ళను చూసి నువ్వు ఎందుకు ఫాలో అవుతావు? అట్టటి వాళ్ళకు దూరంగా ఉండు, సినిమా వాళ్ళకు దూరంగా ఉండు. ప్రియవనస్తురా, ప్రియవనస్తురాలా, అసహించుకోవాలి. వారిని అసహించుకోవద్దు, వారిలో ఉన్న పాపాన్ని అసహించుకో. అందుకే దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహుబాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను. ఈనాడు లాస్ ఏంజల్స్లో ఉన్న నీతిమంతుడగు ఆ గొప్ప సేవకుని దేవుడు తప్పించాడు. నువ్వు నీతిగా ఉంటే దేవుడు తప్పిస్తాడు. నువ్వు నీతిగా జీవిస్తే దేవుడు తప్పిస్తాడు. నువ్వు జీవించకపోతే వినాశనం వస్తుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అందుకే లాస్ ఏంజల్స్ నగరం వారి కామ వికారమైన నడవడికలు, దరిద్రమైన నడవడికలు వారిని రోడ్ల మట్టి పరిగెత్తేటట్టు చేసింది. కోట్ల విలువైనటువంటి మరి గృహాలు కాల్చబడ్డవి. ఈ లోకములో నువ్వు ఎంత సుందరంగా తీర్చిదిద్దినా అది ఈ లోకం వరకే అన్న విషయాన్ని గుర్తించలేకపోయావా?
ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకములో ఉన్న ఈ లోకంలో ఉన్నవి కాదు మనం సమకూర్చాల్సింది. పరసంబంధమైన దేవునిలో మనం సమకూర్చబడాలి. ఆ పరలోక రాజ్యాన్ని కూర్చుకోవాలి, ఈ లోకాన్ని కాదు. అందుకే లోతును దేవుడు తప్పించాడు, నోవాహును తప్పించాడు, లోతును తప్పించాడు. దేవుని బిడ్డ, మరి నీ పరిస్థితి ఏమిటి? ఈ వాక్యం వింటున్నటువంటి నీవు, యోబుకు శ్రమలు వచ్చిన యోబు నీతిమంతుడే. యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో రాయబడిన మాట ఏమిటంటే, అక్కడ చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమలు వస్తాయి కానీ శ్రమలను తొలగించే దేవుడు ఆయనైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం, ఊదు దేశమునందు యోబు అని ఒక మనుషుడు ఉండెను, అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, అంటే నీతిమంతుడు. యథార్థతే కాదు, అతడు నీతిలో కూడా ఉన్నాడు. కష్టాలు వచ్చినాయి, అంత మాత్రం చేత దేవుడు అతన్ని ఇబ్బంది పెట్టినట్టు కాదు, రెండింతల ఆశీర్వాదాలు కూడా దేవుడు ఇచ్చాడు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, యోబు గ్రంథం ఐదవ అధ్యాయం ఐదు పంతొమ్మిది నేను చదువుతున్నాను. ఆరు బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును, ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడు తగలదు. ఎన్ని బాధలు తగిలినా, ఎన్ని కీడులు వచ్చినా ఆయన నిన్ను తగలనీయడు. బాధలు వస్తాయి, నీతిగా జీవించాలో బాధలు వస్తాయి, కానీ విడిపించబడతాయి. ఆ లాస్ ఏంజల్స్లో ఉన్న ప్రజలందరూ లాస్ అయిపోయారు, అనగా లోకస్తులంతా, సినిమా వాళ్ళంతా లాస్ అయిపోయారు. నీతిమంతుడు లాభపడ్డాడు, నీతిమంతుడు నిలబడ్డాడు, కీడు వచ్చింది ఆయనకు తగలలేదు. ఇరవై నాలుగో వచనంలో అంటాడు చూడండి, నీ డేరా క్షేమ నివాసమని నీకు తెలిసి ఉండును, నీ ఇంటి వస్తువులను నువ్వు లెక్క చూడగా ఏదియు పాడైపోయి ఉండదు, ఏదియు పోయి ఉండదు. ఆ నీతిమంతుని ఇంట్లో ఏది పోలేదు, లెక్క చూడగా అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. నీతిగా జీవిస్తే నీకు ఏ ఆపద రాదు. ప్రియ దేవుని బిడ్డలారా, వింటున్నారు ఈ మాటలు? ఏ ఆపద సంభవించదు. నీతిమంతుడైనటువంటి నోవాహును దేవుడు రక్షించాడు, నీతిమంతుడైన లోతును తప్పించాడు, నీతిమంతుడైన యోబును హెచ్చించాడు. రక్షించాడు, తప్పించాడు, హెచ్చించాడు. నువ్వు నీతిలో ఉంటే ఇట్టి ఆశీర్వాదాలే. నువ్వు రక్షించబడతావు, ఆపదలో తప్పించబడతావు, తర్వాత హెచ్చించబడతావు. ఈ మాట వింటున్నావా? అలాగైతే ఈ మాటలు నీ కొరకే. నీకెన్ని శ్రమలు ఇబ్బందులు వచ్చినా బాధపడద్దు. ఇదిగో దేవునికి అయిష్టమైన జీవితం జీవించిన లాస్ ఏంజల్స్ నగరము పతనమైపోయింది. ఒక్క నీతిమంతుడి ఇల్లు నిలబడిందంటే అతని నీతి అతని కుటుంబాన్ని అతన్ని రక్షించింది. మన నీతి మన కుటుంబాన్ని రక్షిస్తుంది. ప్రియ దేవుని బిడ్డల, ఎన్నో వీడియోలు చూసాము లాస్ ఏంజల్ గురించి. లక్షల కోట్లు లక్షల కోట్లు ఎన్నో హెలికాప్టర్లు వచ్చి ఆపుతూ ఉన్నారు. ఆ దేశస్తులు ఈ దేశస్తులు సహాయం అందిస్తున్నారు. ఆ నిప్పు మాత్రం ఆగిపోవటం లేదు. ఏమిటి కారణం?
దేవుడు దహించు అగ్ని అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నీవు నేను లోకస్తులుగా జీవిస్తే ఒక దినాన మన పరిస్థితి ఇంతే, ఒక దినాన మన జీవితము ఇంతే అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నీతిగా జీవించి చూడు, నీకంటే గొప్ప వ్యక్తులు లోకంలో ఎవరు ఉండరు, నీ అంత ఆశీర్వాదాలు ఎవరికి రావు. కాబట్టి దేవునిలో జీవించి, ఇదిగో లాస్ ఏంజల్స్లో జరిగిన సంఘటన రాబోయే దినాలకు ఒక సువార్త అనగా, ఇదిగో అయ్యా పాపం చేసిన వాళ్ళు, దేవుని అవమానించిన వాళ్ళు ఇట్టయినారని ఇతరులకు తెలియచెప్పటానికి ఒక గొప్ప రుజువును చూపించాడు. సొదొమ గొమొర్రా పట్టణాన్ని భస్మము చేసి ముందున్న వారికి ఆయన చెప్పటం కొరకు ఒక దేవుని వాక్యంలో రాయించాడు. ఇప్పుడు ప్రత్యక్షంగా లాస్ ఏంజల్స్ నగరాన్ని మనం చూస్తున్నాం. రాబోయే తరానికి చెప్పాలా, నువ్వు ఇట్లా జీవిస్తే నీ జీవితం ఇట్లా అవుతుంది. ప్రియ యవ్వన బిడ్డలారా, నువ్వు దేవుని వాక్యంలో యోసేపు లాంటి వాళ్ళని, నోవాహు లాంటి వాళ్ళని, ఇదిగో యోబు లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకో. వారిని ఎందుకు తీసుకోవటం లేదు? నువ్వు పవిత్రంగా జీవించే వారిని నేను ఆదర్శంగా తీసుకో, దీవించబడతావు. నీతిగా ఉంటే రక్షించబడతావు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవునిలో నీతిగా ఉన్న వ్యక్తి గృహము నిలబడింది. నీ లోకంలో నీతిగా ఉంటే మనము రక్షించబడతాము. నీతిగా ఉంటే లోతు వలె తప్పించబడతాము. నీతిగా ఉంటే యోబు వలె హెచ్చించబడతాం. మనం కూడా అట్టి ఆశీర్వాదాలు పొందుకోవాలని ఈ మాటలు చెప్పి నేను ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.